అందరం నమస్కారం అండి నేనండి అందమైన అబద్ధాలు చెప్పి అనిపిస్తారా అబ్బా అది నమ్మిన ఆంధ్రులకి దెబ్బ టీవీ నుండి దెందులూరు ధీర కుమార్ మాట్లాడుతున్నా అండి ఇక తిరుమల తిరుపతిలో కొలువై ఉంది ఎంకన్న స్వామి ఈ రీల్ అయ్యేలోపు మీ శాత వావా అనిపిస్తాయి ఇదే నా హామీ ఇక పచ్చపాటి శాసన మండలి సభ్యుల నూట పద్నాలుగు లక్షల కోట్ల అప్పులతో ఆంధ్ర విధ్వంసం అయిందంటూ మళ్ళీ అదే అబద్దపు మాట ఇక చెప్పిన అబద్దాలే మళ్ళీ మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తారు నమ్మొద్దు బేట ఓసారి నమ్మినందుకే గత పది నెలలుగా ఆడుకుంటున్నారు ఆంధ్ర ప్రజలతో ఒక ఆట గత ప్రభుత్వం విద్యా వైద్యంపై దృష్టి పెట్టలేదంటూ దృష్ప్రచారం ఇదే మాట ప్రజల మధ్యకెళ్ళి చెప్తే కింద నుంచి పైదాగు దులుపుతారు జాగ్రత్త అంటూ విశ్వసనీయ వర్గాల సమాచారం ఇక తెచ్చే అప్పుల్ని మాఫీ చేసేందుకు కేంద్రం సహకరించాలంటూ చేస్తున్నారు వ్యాఖ్యలు అసలు ముందు ఇప్పటిదాకా తెచ్చిన అప్పులకి లెక్కలు చెప్పాలంటూ వాపోతున్న అమాయక ప్రజలు ఇక గతంలోని అరసైన నాయకుడిని నమ్ముకున్నందుకు అంటున్నారు నవరత్నాలు ఇక నమ్మించి మోసం చేసే నైవంచుకుని నమ్మిన పాపానికి మిగిలాయంటున్నారు కంట కన్నీళ్లు ఇక రాష్ట్రం కొరకు సేవ చేసేందుకై ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు సాంస్కృతిక కార్యక్రమాలంటూ ప్రజల సొమ్ముతో చేస్తున్నారు దుబారా జల్సాలు ఇక వావోారు రోజు రోజుకి తమ పాలనపై తగ్గుతుంది విశ్వాసం ఇక ఇదే మాదిరి తమ పాలన కొనసాగిస్తే ముందు ముందు ప్రజలను తమకు తప్పదు అవిశ్వాసం కరెక్ట్ ఇది కరెక్ట్ గా చెప్పేవాజ్